శ్రీమన్మహాభారతము 261వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 170వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ మహారాజా, అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు అర్జునునికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ అర్జున, సంవరణుడు అనేటటువంటి రాజు తన కుమార్తె అయినటువంటి తపతికి సరి అయినటువంటి భర్త అని సూర్యభగవానుడు భావించాడు. లోక ప్రసిద్ధి కలిగినటువంటి వంశానికి చెందినటువంటి వాడు సంవరణుడు, రాజశ్రేష్ఠుడు సంవరణుడు. అట్లాంటి ఆ సంవరణునికి తన కూతురుని ఇవ్వాలి అని సూర్యభగవానుడు ఇష్టపడ్డాడు. సూర్యుడు తన తేజస్సుతో ఆకాశములో ఏ రకంగా వెలుగులను నింపుతూ ఉన్నాడో, తథా భువి మహీపాలః దీప్త్యా సంవరణోభవత్. ఆ రకంగానే భూలోకములో సంవరణ మహారాజు తన తేజస్సునంతటిని కూడా ప్రసరింపచేస్తూ ఉన్నాడు. బ్రహ్మవాదులైనటువంటి మహర్షులందరూ ఉదయించేటటువంటి సూర్యభగవానుడిని ఆరాధిస్తున్నట్టే తథా సంవరణం పార్థ బ్రాహ్మణావరజాః ప్రజాః, బ్రాహ్మణాది సకల ప్రజలందరూ కూడా సంవరణుని ఆరాధిస్తూ ఉన్నారు. ఆ సంవరణుడు కాంతిలో చంద్రుడిని, తేజస్సులో సూర్యుడిని మించినటువంటి వాడు, దివ్యమైనటువంటి శోభతో వెలిగిపోతూ ఉన్నాడు. ఓ అర్జున, అట్లాంటి ఉత్తమ గుణాలు, మంచి నడవడి ఉన్నటువంటి ఆ సంవరణునికి తన కూతురుని తపతిని ఇవ్వాలి అని సూర్యభగవానుడు నిర్ణయం చేసుకున్నాడు. అయితే ఒకరోజు సంవరణ మహారాజు ఒక పర్వత ప్రాంతములో ఒక వనములో వేటాడుతూ ఉన్నాడు. ఆయన వేటాడుతూ ఉన్నప్పుడే ఆయన గుర్రం ఆకలి దప్పులతో ఆ కొండపైనే మరణించింది. అయితే ఇంకా గుర్రం చనిపోయినందువల్ల ఆ సంవరణ మహారాజు నడుస్తూ ఉన్నాడు ఆ కొండ మీద. అట్లా నడుస్తూ ఉంటే ఒక కన్యను చూశాడు.
ఆ కన్యకు సాటి వచ్చేటటువంటి స్త్రీలే ఈ లోకములో లేరు. అట్లాంటి కన్యను, ఒంటరిగా ఉన్నటువంటి ఆమెను ఆ సంవరణ మహారాజు తదేక దృష్టితో చూస్తూ నిలబడిపోయాడు. ఆమె రూపాన్ని చూచి ఆ సంవరణుడు సాక్షాత్తుగా ఈమె లక్ష్మీదేవా అని అనుకున్నాడు. లేదా సూర్యమండలము నుండి జారిపడిన సూర్యప్రభనా అని ఆలోచించటం మొదలుపెట్టాడు. ఆమె శరీరము తేజస్సు అగ్నిజ్వాలల్లాగా ఉన్నాయి. తనలోని ఆమెలోని ప్రసన్నత కాంతి వలన ఆమె ఒక చంద్రరేఖలాగా కనిపిస్తోంది. అందమైనటువంటి నల్లని కన్నులు కలిగిన ఆమె పర్వత శిఖరం మీద నిలబడినటువంటి ఒక బంగారు బొమ్మ అన్నట్టుగా ప్రకాశిస్తూ ఉంది. అట్లాంటి ఆమెను చూసిన తర్వాత సంవరణుడు లోకములోని సమస్త స్త్రీలను తక్కువగా చూడటం మొదలుపెట్టాడు. తనకు కన్నులున్నందుకు ఫలితము లభించింది అని కూడా అనుకున్నాడు ఆమెను చూడటం వలన. తాను పుట్టిన నాటి నుండి చూసిన ఏ రూపము ఆమె రూపానికి కొంచెమైనా సాటిరాదు అని ఆ సంవరణుడు అనుకుంటూ ఉన్నాడు. అప్పుడు ఆ ఉత్తమ కన్యలో ఉండేటటువంటి గుణాలు ఒక పాశాల్లాగా సంవరణుణ్ణి బంధించాయి. ఆయన మనస్సుని, కళ్ళను బంధించేశాయి. ఆ సంవరణుడు ఇక అక్కడి నుండి కదలలేకపోయాడు. ఆయనకేం తెలియటమే లేదు. బ్రహ్మదేవుడు స్వర్గ మర్త్య పాతాళ లోకాలను మధించి విశాలాక్షి అయినటువంటి ఈ కాంతను ఆవిష్కరించాడా అని సంవరణుడు భావిస్తూ ఉన్నాడు. ఇక ఏమాత్రము ఆలోచించకుండా, ఏమాత్రము సందేహించకుండా ఆ అందమైనటువంటి కన్యతో సంవరణ మహారాజు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా.
అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.